ఆనంది తన గదిలో అయితే అలా తల తుడుచుకుంటూ ఉంటుంది. అలా టవల్తో తల తుడుచుకుంటూ ఉండగా ఇంతలో ఆదిత్య అయితే వస్తూ ఉంటాడు. ఇక ఆదిత్య వచ్చి ఆనందిని వెనక నుండి చూసి మైమర్చిపోతాడు. ఇక ఆనంది అందాన్ని చూసి తనైతే ఆగలేక ఆనంది దగ్గరకు వెళ్ళి వెనక నుండి గట్టిగా వాటేసుకుంటాడు. అది చూసి ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఆదిత్య గారా అని చెప్పి తనైతే చూస్తుంది. చూసేసరికి ఆదిత్యని చూసి ఒక్కసారిగా అలా ఉండిపోతుంది. ఇక ఆదిత్య అయితే ఆనంది ముఖం మీద ఉన్న జుట్టును తీసి, ఇన్నాళ్ళు నేను అలేఖ్య కోసం ఆలోచించి ఆగాను, కానీ ఇప్పుడు అలేఖ్య గురించి పూర్తిగా ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. ఇంక నిన్ను ఇంక నిన్ను నేను ఎలా వదిలిపెట్టగలను? ఇంక నేను ఎవరి కోసం ఆలోచించవలసిన అవసరం లేదు. అందుకే నిన్ను ఇలా చూస్తూ నేను ఇక ఆగలేను అని చెప్పి ఆదిత్య అంటాడు. ఆ మాట వినగానే ఆనంది ఒక్కసారిగా సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక ఆదిత్య అయితే ఆనందిని గట్టిగా వాటేసుకొని తనని అయితే అలా ముందుకు తిప్పుతూ ఉంటాడు. అది చూసి ఆనంది అయితే సిగ్గుతో చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక ఆనంది ఆదిత్య కౌగిట్లో ఉంటుంది. అది చూసి ఆదిత్య అయితే ఆనందిని దగ్గర నుండి చూసి తన అందాన్ని చూసి మైమర్చిపోతూ, ఇక నీకోసం నేను ఏదైనా చేస్తాను ఆనంది, నిన్ను నేను ఇలా ఒంటరిగా వదిలిపెట్టలేను, నిన్ను చూస్తూ నేను ఇలా ఉండలేను అంటూ ఆనందిని దగ్గరకు తీసుకుంటూ ఆనందికి ఇలా ముద్దు పెట్టడానికి ముందుకు వెళ్తూ ఉంటాడు. అది చూసి ఆనంది ఒక్కసారిగా సిగ్గుతో భయంతో తనైతే కళ్ళు మూసుకుంటుంది. ఇక ఆదిత్య ఆనంది దగ్గరకు వెళ్ళి ఆనంది నుదుటిన ఇలా ముద్దు పెట్టాలని చూస్తూ ఉంటాడు. ఇక నుదుటిన ముద్దు పెట్టి తన పెదవులు తన పెదవులకైతే ముద్దు పెట్టాలని చూస్తూ ఉంటాడు. దాంతో ఆనంది అయితే ఒక్కసారిగా సిగ్గుపడుతూ తనైతే కళ్ళు మూసుకుంటుంది. ఇక ఆదిత్య ఆనందికి దగ్గర అవుతూ ముద్దు పెడుతూ ఉంటాడు. అది చూసి ఆనంది సంతోషిస్తుంది. Please subscribe our channel.